అంతర్ రాష్ట్ర చిరుతపులి చర్మ స్మగ్లర్లు పట్టుబడినారని, వారి వద్ద నుండి చిరుతపులి చర్మాన్ని, వాహనాలను, సొత్తుని స్వాధీనం చేసుకున్నామని జైపూర్ division assistant commissioner of police తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనర్, మంచిర్యాల డిసిపి ఆదేశాల మేరకు జైపూర్ ఏసీపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడుతూ, కోటపల్లి ఎస్ఐ తన సిబ్బందితో కలిసి రాపన్పల్లి చెక్పోస్టు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులను చిరుతపులి చర్మంతో పట్టుకోవడం జరిగిందన్నారు. వారిని కోటపల్లి ఎస్ఐ అదుపులోకి తీసుకుని విచారించగా, వారు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా భూపాలపట్నం ప్రాంతానికి చెందిన దుర్గం పవన్, బాబర్ ఖాన్లుగా గుర్తించారన్నారు. ఇందులో ప్రధాన నిందితుడు దుర్గం పవన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా బోడగుట్ట అటవీ ప్రాంతంలో సుమారు 2 సంవత్సరాల క్రితం చిరుతపులిని చంపి తప్పుడు మార్గంలో లాభం పొందేందుకు దానిని విక్రయించడానికి అవకాశం కోసం ఎదురుచూస్తూ బాబర్ ఖాన్ను సంప్రదించాడని, చిరుతపులి చర్మాన్ని విక్రయించినందుకు బాబర్ ఖాన్కి పవన్ 50,000 రూపాయలు ఇస్తానని చెప్పగా, మే 20న వారు తమ మోటార్ సైకిళ్లపై చిరుతపులి చర్మాన్ని అమ్మడానికి మంచిర్యాలకు వెళ్తుండగా విశ్వసనీయ సమాచారం మేరకు రాపనపల్లి సిరొంచ వంతెన వద్ద కోటపల్లి స్టేషన్ ఎస్ఐ అతని బృందంతో వారిని పట్టుకున్నారన్నారు. కోటపల్లి ఎఫ్ఆర్ఓ ఆర్. రవి నేతృత్వంలోని అటవీశాఖ అధికారుల బృందం చెక్పోస్టు వద్దకు వచ్చి స్వాధీనం చేసుకున్న వస్తువును పరిశీలించి చిరుతపులి చర్మంగా ధృవీకరించారని, వారి వద్ద నుండి చిరుతపులి చర్మంతో పాటు 2 మోటారు సైకిళ్లు, Honda Shine, Hero Passion Plus, ఇంకా 2 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారన్నారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం ఒప్పుకోలు మరియు స్వాధీనం పంచనామా నిర్వహించి చిరుతపులి చర్మన్ని, స్వాధీన సొత్తును తదుపరి విచారణ కోసం అటవీ శాఖకు అప్పగిస్తున్నామన్నారు.
ఈరోజు మధ్యాహ్నం రాపన్పల్లి సిరివంచ బ్రిడ్జ్ వద్ద, ప్రాణహిత మీద ఉన్న బ్రిడ్జ్ వద్ద మా ఎస్ఐ గారు రిలయబుల్ ఇన్ఫర్మేషన్పై అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారాసపడ్డారు. వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్, బాబూర్ ఖాన్. వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ వీళ్ళది. వీళ్ళిద్దరిని ఇది చేసి ఆ వెహికల్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్లో ఒక చిరుతపులి చర్మం అగుపడ్డది. ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ రవి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఆర్ఓ గారు తన టీంతో పాటుగా వచ్చి అది ఆ చర్మాన్ని పరిశీలించి ఇది చిరుతపులి చర్మంగా భావించడం జరిగింది. వెంబటే వెటర్నరీ డాక్టర్ని యాజ్ పర్ ఎస్ఓపి ప్రకారంగా వైల్డ్ లైఫ్ యాక్ట్ 1972 దానిలో భాగంగా వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ స్కిన్ యొక్క దాన్ని అంతా కూడా దాన్ని పరిశీలించడం జరిగింది. తర్వాత ఈ స్కిన్ యొక్క కొంత భాగాన్ని కత్తిరించి CCMB, Central for Molecular Biology వారికి పంపడం జరుగుతుంది. అది చిరుతపులి చర్మమేనా కాదా, దాని వయసు ఎంత, ఇవన్నీ కూడా according to DNA test ప్రకారంగా చేయడం జరుగుతుంది. అది పంపించడం జరుగుతుంది. ఇది సో ఈ యాక్ట్ ప్రకారంగా మా పోలీస్ వారికి ఉన్న పవర్స్, దాని యాక్ట్లో భాగంగా మేమంతా కూడా దాన్ని ప్రాపర్గా మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి ఆ యాక్ట్లో ప్రకారంగా దాని ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఆ చర్మాన్ని, తర్వాత ఇద్దరు వ్యక్తుల్ని, తర్వాత వాళ్ళు తీసుకొచ్చినటువంటి రెండు మోటార్ సైకిల్ని కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటరాగేషన్లో వాళ్ళు తేలింది ఏంటంటే, బోడగుట్ట ఫారెస్ట్ ఏరియా బీజాపూర్లో, బీజాపూర్ డిస్టిక్ ఛత్తీస్గఢ్లో బోడగుట్ట ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు ఈ 2 సంవత్సరాల క్రితం ఈ చిరుతపులిని వేటాడడం జరిగింది. ఆ 2 సంవత్సరాల తర్వాత ఈ బాబర్ ఖాన్ అనే వ్యక్తి నాకు మంచిర్యాలలో పరిచయస్తుల దగ్గర మీకు 50,000కు అమ్మిస్తా అని చెప్పి తీసుకొని అక్కడికి వెళ్ళి బీజాపూర్ భూపాలపట్నం నుంచి వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. ఈ తీసుకొస్తున్న క్రమంలో మనకు వాళ్ళు ఇక్కడ రాపనపల్లి బ్రిడ్జ్ పైన ఎస్ఐ గారు పట్టుకున్నారు. దీనిలో మంచి చాకచక్యంగా ప్రదర్శించినటువంటి మా ఎస్ఐ గారికి, వాళ్ళ టీంకి మా పోలీస్ శాఖ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. దీనిలో మా సిపి రామగుండం గారి, తర్వాత డీసీపీ మంచిర్యాల గారి గైడెన్స్ పై ఈ ప్రాపర్గా ఆపరేషన్ చేసి ఈ సక్సెస్ఫుల్గా ఈ చర్మాన్ని పట్టుకున్నారు. దాంతోపాటు దానికి ఉన్న గోళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. అదంతా కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్, అక్యూజ్డ్ అరెస్ట్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇందులో ఫారెస్ట్ ఎనిమల్ ఎవరైనా కూడా చట్ట ప్రకారంగా మీరు ఎనిమల్స్ ఎవరు కూడా, ఫారెస్ట్ ఎనిమల్స్ ఎవరు కూడా వేటాడడం చేయొద్దు. వేటాడడం చేసినట్టయితే చట్ట ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. టైగర్ రిజర్వ్, మనమంతా కూడా టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉన్నాం. టైగర్ రిజర్వ్ ఏరియాలో ప్రాపర్గా చట్టాలన్నీ కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్స్ చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా మన డిఎఫ్ఓ గారు కొంత అవగాహన కల్పిస్తారు.